ఒక కొడుకుకు నువ్వు ఉద్యోగం కల్పిస్తే వాళ్ళ తల్లిదండ్రులకు ఆయన పోషించుకోగలుగుతాడు. తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డుల సంఖ్య పెరుగుతున్నది అంటే తెలంగాణ రాష్ట్రం దారిద్ర్య రేఖకు దగ్గరలో వెళ్తుందని అర్థం. రేషన్ కార్డులు తగ్గిపోతున్నాయి అంటే తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి పథంలో వస్తుందని అర్థం. ఎందుకంటే రేషన్ కార్డులు పెరుగుతున్నాయంటే ఇప్పటికీ కూడా రూపాయి బియ్యం మీద ఆధారపడి తెలంగాణ రాష్ట్రంలో పెరుగుతున్నారని అర్థం. ఆ మాత్రం కామన్ సెన్స్ లేదా? ఆయన ఏదో అభివృద్ధి చేసినట్టు నేను రేషన్ కార్డులు ఇచ్చిన, ఎవరికి కావాలా రేషన్ కార్డులు? ఉద్యోగాలు ప్రైవేట్ కంపెనీలు తీసుకోరా, నిరుద్యోగులకు ఉద్యోగులు, నిరుద్యోగ భృతి ఎవరికి కావాలి? ఈరోజు మహిళలకు నువ్వు రెండు వేల ఐదు వందల రూపాయలు ఎందుకు ఇవ్వాలి? పెన్షన్ నాలుగు వేల రూపాయలు నువ్వు ఎందుకు పెంచాలి? ఈరోజు వాళ్ళ కొడుకులకు కూతుర్లకు ఉద్యోగాలు, వాళ్ళ తల్లిదండ్రులకు వాళ్ళ సాక్కుంటారు. ఈ సర్పంచ్ ఎలక్షన్లలో పార్టీ గుర్తు ఉండదు, పార్టీ గుర్తు ఉండదని రేవంత్ రెడ్డి గారే చెప్పారు. ఈరోజు గెలిపిన సర్పంచ్లందరూ మా కాంగ్రెస్ పార్టీ సర్పంచ్లను ఎందుకు ఎందుకు అంటుండు? పదిహేడు వేల ఇరవై మూడు సర్పంచ్ స్థానాలలో పన్నెండు వేల పైచీలకు కాంగ్రెస్ పార్టీకి వచ్చినాయని వాళ్ళే అంటున్నారు. వాళ్ళ కాంగ్రెస్ పార్టీ స్థానాలకు అసెంబ్లీ స్థానాలకు తేడా తెలియకుండా ఆ బీర్ల ఐలయ్య మీడియా ముందుకొచ్చి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి నూట పంతొమ్మిది నియోజకవర్గాలు. మేము పదిహేడు వేల ఇరవై మూడు నియోజకవర్గాలలో మేము పన్నెండు వేల చిల్లర గెలిచినామంటారా? సిగ్గుశరం ఉన్నదా? అసలు ఆలేరు నియోజకవర్గ ప్రజలను దండం పెట్టి మొక్కాలే గట్లాంటి సన్యాసిని తీసుకొచ్చి ఎమ్మెల్యే స్థానంలో కూర్చోబెట్టినందుకు.
ఆలే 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 తన సొంత ఊర్లో కూడా, సైదాపురం ఏదైతే ఉందో బీర్ల సొంత ఊర్లో కూడా కేవలము ఇరవై ఏడు ఓట్లతోనే గెలిచిండు. ఇరవై ఏడు ఓట్లతోనే గెలిచిండు. దీన్ని బట్టి ఏం చూస్తారు, ఎట్లా చూస్తారు?
అది ఇరవై ఏడు ఓట్లు అంటే వాళ్ళు గ్యాంబ్లింగ్ చేసి ఉంటారు. కొన్ని ప్లేస్లలో సర్పంచ్లకు ఏం చేసిరంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎవరైతే నిలబడ్డారో బలపరిచిన అభ్యర్థులు గెలిచినా కూడా ఇరవై ఓట్లు పది ఓట్లతో గెలిచినా కూడా కరెంటు తీసేసి పోలీసు మంది మార్బలం ఉపయోగించి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు సర్పంచ్ ఓడిపోయేటట్టు చేసిరు వీళ్ళు కొన్ని స్థానాలలో.
ఎవరు మీ బీర్ల?
బీర్లా లాంటి వాళ్ళు వీళ్ళ ఎమ్మెల్యేలు, వీళ్ళు పనికి వాళ్ళు. ఎందుకంటే మొన్న రేవంత్ రెడ్డి గారే అన్నారు, అయ్యా ఎమ్మెల్యేతో సంబంధం లేదు, ముఖ్యమంత్రితో సంబంధం లేదు, సర్పంచ్ని ఏ విధంగా ఎన్నుకుంటారంటే గ్రామ స్థాయిలలో ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ని బట్టి ఎన్నుకుంటారు అన్నావు. మరి మీ పార్టీ వాళ్ళు ఎమ్మెల్యేలు రోడ్ల మీదకి వచ్చి ఏ బిడ్డ మమ్మల్ని గెలిపియకుంటే బిడ్డ మీకు ఇందిరా ఇండ్లియం, బీఆర్ఎస్ సర్పంచ్లు ఫైళ్ళు పట్టుకొని వస్తే మెడబట్టి గేట్ నుంచే దొబ్బుతామని పిచ్చి పిచ్చి మాట్లాడిన ఎమ్మెల్యేలకు పిచ్చి కుక్క గరిచిందా? మళ్ళీ రేవంత్ రెడ్డి ఒకసారి కూర్చోబెట్టి మాట్లాడాలకి ఆ మానసిక పరిస్థితి బాగున్నదా? నువ్వేమో ఇంకో మాట్లాడతావు, వాళ్ళేమో ఇంకో పని చేస్తూ ఉంటారు. మరి ఏమనుకుంటున్నారు?
కడియం శ్రీహరి నేను ఈ పార్టీలోనే ఉంటా అంటున్నాడు, ఈ పార్టీలోనే ఉన్నా అంటున్నాడు.
కడియం శ్రీహరే కాదు, పార్టీ మారిన పది మంది ఎమ్మెల్యేల పరిస్థితి పగోనికి కూడా రావద్దు. మీరు ఏడున్నారా అయ్యా అంటే మేము ఏడున్నాలో గానే ఉన్నాం అంటారు. ఏడున్నారా పేరు చెప్పంటే గది మాకు తెలియదు. గెలిపించిన నియోజకవర్గ ప్రజలకు కాకుండా పోయిరు, ఇక్కడ కేసీఆర్ గారి ఫోటో చూపించి గెలిచిన పార్టీకి కాకుండా పోయిరు. ఇంకెందుకయ్యా మీరు గెలిచి? మీకంటే రోడ్ల మీద అడుక్కునే హిజ్రాలు బెటర్, అంతే కదా. మీరు ఏ అటు ఇటు ఇద్దరికి కాకుండా పోయిరు. ఎవడి గూడిగం చేస్తూ ఉన్నారు? మొన్న కడియం శ్రీహరి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి రెండు సంవత్సరాల తర్వాత మొన్న పెట్టి, నేను కడియం శ్రీహరి, డాక్టర్ కావ్య అంటే నా బిడ్డ, మేము కాంగ్రెస్ పార్టీలో చేరిన.